Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు హాస్పిటల్ వీడియోని షేర్ చేయబోతున్నాను. మా తాతయ్యకి నెలకి ఒక మూడు నాలుగు సార్లైనా హాస్పిటల్కి తీసుకెళ్తాను. అది ప్రాబ్లమ్ని బట్టి ఉంటుంది. కొన్నిసార్లు నేను ఒక్కదాన్ని వెళ్తున్నాను. అయితే ఈరోజు మా తాతయ్యని కూడా తీసుకెళ్ళి తీసుకెళ్ళి చూపించుకోవడం కోసం, చెకప్ కోసం తీసుకెళ్తున్నాను. తనకి కొంచెం సర్జికల్ ప్రాబ్లం ఉంది, యూరిన్ ప్రాబ్లం. సో దాని గురించి ముందే ఇలా హాస్పిటల్ కవర్ రెడీ చేసుకున్నాను. వాటర్ బాటిల్ పెట్టేసుకొని ఇతనే మా తాతయ్య, ఈ తాతయ్యకి వెళ్ళి చూపించుకురావాలి హాస్పిటల్కి. కొంచెం వయసు పైబడిన కొద్దీ ఇక వేరే వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి కదా. సో వాటిని కూడా కొంచెం జాగ్రత్తగా మనం అర్థం చేసుకొని చూపించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా ఇప్పుడు మనం ఎలా అయితే చూసుకుంటామో మనకి కూడా మన పిల్లలు అలా కొంచెం చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం వాళ్ళని సరిగా పట్టించుకోలేదంటే మన పిల్లలు మనకి ఫ్యూచర్లో సరిగా పట్టించుకోరనమాట. ఇవైతే మనకి బయట పూల మొక్కలు, ఇవి వైట్ పూలు కనిపించాయి కదా, ఆ పువ్వులు వచ్చేసి చాలా రోజులకి పూస్తుంది, కానీ ఆ పువ్వు అనేది వాడిపోకుండా మూడు రోజుల పాటు అలాగే ఉంటుంది. సాయంత్రం పూట మళ్ళీ మూసుకొని మళ్ళీ పొద్దున మళ్ళీ విచ్చుకుంటుంది పువ్వు మొగ్గలాగా. అలా మాకు ఈ పూలు అనేవి అప్పుడప్పుడు మాత్రమే వస్తాయి. ఆ చెట్టు పేరు తెలియదు, పువ్వు పేరు కూడా తెలియదు. కాకపోతే కింద మనకి ఉల్లిపాయ కాడ లెక్కనే ఉంటుంది. కింద గడ్డ కూడా సేమ్ ఉల్లిపాయ అంతనే చిన్నగా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి సబ్జా గింజల చెట్టు. ఎప్పుడైతే మాకు కార్లో దింపుతారు, పెద్దమ్మ వాళ్ళది కారు, మాది కాదు. పెద్దమ్మ వాళ్ళు ఇక ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఇక మాకు అటు సైడే హాస్పిటల్ కాబట్టి హాస్పిటల్ అయితే దిగేసాము. ఇప్పుడు హాస్పిటల్ దిగిన తర్వాత తాతయ్యకి ఇక్కడ పక్కన కూర్చోబెడతాను. ఇది ఈఎస్ఐ హాస్పిటల్. ఇది ఏంటంటే ఎంప్లాయీస్ ఉంటారు కదా కంపెనీస్లో వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళ కోసం అనమాట ఈ హాస్పిటల్. వాళ్ళకి ఈఎస్ఐ అని కార్డు ఉంటుంది. వాళ్ళకి శాలరీ శాలరీలోంచి ఇది పిఎఫ్ అవన్నీ దీనికి కట్ అవుతాయి హాస్పిటల్కి అవన్నీ కలిపి. సో వాళ్ళు దీంట్లోనే చూపించుకుంటారు. తాతయ్యకి బయటని కూర్చోబెట్టేసి నేనైతే ముందు లోపల వెళ్ళేసి మనం ఫస్ట్ అక్కడ రిజి రిజిస్ట్రేషన్ అనే ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లోకి వెళ్ళి మనం ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇది మా తాతయ్య పేరు మీద నేను చిన్న నోట్బుక్ ఉంటుంది, వెళ్ళి అక్కడ పోయి ఈ బుక్లో మనం రాపించుకోవాలి ఏ ఓపీకి ఏంటి అనేది. ఎప్పుడైతే నేను బుక్ని ఇస్తాను అక్కడ.
అన్న ఇది ఒకటి మెడికల్ ఓపీకి, మెడికల్ కాదు సర్జరీ సర్జికల్ ఓపీకి, ఇంకోటి ఏమో చెస్ట్ ఓపీకి.
రిఫర్ ఉందా? డిస్పెన్సరీ రాపించుకొచ్చిర్రా?
ఆల్రెడీ ఉన్నాయి అన్న. మేము ఎక్కడనే ఇప్పుడే ఇక్కడే వస్తాం ఎప్పుడు.
ఎప్పుడు కాదు, నెల లోపల ఉండాలి.
నెల ఉంది కదా.
స్కిన్ ఉంది, సర్జికల్ ఉంది. ఏమేమి కావాలి మీకు?
Chest chest O P, సర్జికల్.
ఇంకా? సర్జికల్ ఎంత? సర్జికల్ ఉంది. టెస్ట్ ఎప్పుడు చూపించుకున్నారు? ఆ, పన్నెండు తారీఖు. పోలియా కదా, సీనియర్ సిటిజనా?
అవును.
ఇక్కడైతే మనం ఈ మా తాతయ్య పేరు మీద కంప్యూటర్లో మనకి రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. మనకి ఈఎస్ఐ కార్డు ఉంటుంది, ఆ కార్డ్ మీద ఒక నెంబర్ ఉంటుంది. ఆ కార్డ్ నెంబర్ కొట్టి మనకి ఎన్నిసార్లు వచ్చింది ఏంటి అనేది వాళ్ళు కంప్యూటర్లో ఇది చేసుకుంటారు. ఆ బుక్ పైన స్టాంపు కూడా వేస్తారు. ఆ బుక్ తీసుకొని అక్కడ పక్కన ఒక వీల్ చైర్ ఉంటుంది. ఆ వీల్ చైర్ తీసుకుని అయితే నేను బయటకు వచ్చి తాతయ్యని కూర్చోబెట్టుకొని మళ్ళీ హాస్పిటల్ లోపలికి తీసుకెళ్ళాలి. ఫస్ట్ అయితే చెస్ట్ ఓపీకి తీసుకెళ్తాను. ఆ తర్వాత మనకి సర్జికల్ ఓపీకి అనేది తీసుకెళ్ళాలి. సర్జికల్ ఫస్ట్ చెస్ట్ ఓపీకి మనం వెళ్ళినప్పుడు కూడా ఫస్ట్ అక్కడ సిస్టర్స్ ఉంటారు రూమ్ బయటనే. అక్కడ పోయి కూడా మళ్ళీ పేరు రాపించుకొని ఆ తర్వాత మనం డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. ఈరోజు ఫ్రైడే కాబట్టి జనాలు కూడా ఎక్కువ లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. అందుకే వీల్ చైర్ అనేది చాలా ఈజీగా పక్కన దొరికింది. పక్కన ఎవరో పెట్టేసి వెళ్ళారు. నార్మల్గా అయితే మనం అక్కడ ఏ ఓపీకి అయితే వెళ్తామో ఆ ఓపీలోనే పోయి ఈ వీల్ చైర్ని అడిగితే వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు పేషెంట్ని. ఈరోజైతే వీల్ చైర్ పక్కనే ఉండడం వలన నేనే తీసుకొస్తున్నాను. ఇక్కడ నాకు ఒక చేతిలో ఫోను అలాగే వీల్ చైర్ తొప్పుకుంటూ వెళ్ళాలి కాబట్టి కొంచెం వీడియో అనేది అటు ఇటుగా వస్తుంది, చూసుకోండి. ఇక్కడైతే ఫస్ట్ మనం ఈ డాక్టర్ కలిసే దగ్గర బయట సిస్టర్ దగ్గర మనం నెంబర్ అనేది రాపించుకోవాలి. అక్కడ కూడా ఎక్కడ చూసినా మనకి లైన్ అనేది ఉంటుంది. లైన్ అనేది కంపల్సరీ. ఇక్కడ లైన్లో వెళ్తేనే అన్ని పనులు అవుతాయి కాబట్టి కొంచెం పొద్దున్నే వస్తే ఈజీగా అవుతుంది. అలా కాకుండా మనం లేట్గా లెవెన్ థర్టీ అలా వచ్చినా కూడా జనాలు తగ్గిపోతారు. నైన్ తర్వాత టెన్ టెన్ థర్టీకి అయితే అలా ఫుల్ జనాలు ఉంటారు. ఇక్కడైతే నేను రెండు ఓపీలకి చూపించుకొని బయటికైతే తీసుకొచ్చేస్తున్నాను. ఎందుకంటే మనకి అక్కడ హాస్పిటల్ డాక్టర్ దగ్గర వెళ్ళి చూపించుకునేటప్పుడు వీడియో తీయడం కుదరదు. అలాగే మనం వెళ్ళిన పని చూసుకోవాలి, కానీ వీడియో తీసుకుంటూ మళ్ళీ పేషెంట్ని చూపించుకోవడం అంటే కష్టమవుతుంది. మళ్ళీ డాక్టర్స్ కూడా తిడ తిడతారు అలా చేస్తే. నేను ఒక్కదాన్నే తాతయ్యని తీసుకొచ్చి చూపించాను కాబట్టి రెండు ఓపీలకి చూపించుకున్నాక ఇక్కడ మళ్ళీ వీల్ చైర్లో తీసుకొచ్చి బయట అయితే కూర్చోబెడుతున్నాను. ఇక్కడ కూర్చోబెట్టేసి మళ్ళీ వీల్ చైర్ తీసుకుపోయి లోపల పెట్టేస్తున్నాను. ఆ తర్వాత మనకి అడ్మిట్ అయినప్పుడు ఈ విధంగా పైన ఫస్ట్ ఫ్లోర్ ఈ విధంగా అడ్మిట్ చేస్తారు. పైన జెంట్స్కి సపరేట్ ఉంటుంది, మేల్ అండ్ ఫీమేల్కి సపరేట్ సపరేట్ వార్డులు ఉంటాయి. వెనకాల వచ్చేసి ఫి మేల్ వార్డ్ అనమాట. ఇక్కడ ముందు ముంగట స్ట్రైట్గా వెళ్తేనేమో అక్కడ మనకి ఆపరేషన్ థియేటర్ ఉంటుంది రైట్ సైడ్లో. ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్కి తీసుకుంటే ఈ సందులో వచ్చేసి మనకి ఫీమేల్ వార్డ్స్ ఉంటాయి. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని వచ్చి ఇక్కడ నేను చూపిస్తున్నాను. లోపల మళ్ళీ పేషెంట్స్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని లోపల ఏం చూపించట్లేదు. జస్ట్ ఇక్కడ మనకి హాస్పిటల్ది ఏ ఓపీ ఏ రోజు తెరిచి ఉంటుంది అనేసి ఇక్కడ మనకి ఒక నోటీస్ అయితే పెడతారు. చెస్ట్ ఓపీ, సర్జికల్ ఓపీ అన్ని ఓపీస్కి ఏ రోజు రావాలో ఆ రోజు వస్తేనే మనకి చూస్తారు. మిగిలిన ఆ ఓపీ లేని టైంలో వస్తే కూడా మనకి యూజ్ ఉండదు. ఎందుకంటే ఆ ఓపీస్ ఉన్నప్పుడు మాత్రమే వచ్చి చూసుకుంటే జనాలు అనేవి ఎక్కువ రష్ కాకుండా మనకి ఈజీగా పనులు అయిపోతాయి. అలా పెట్టారు వాళ్ళు అనమాట. ఇక్కడ మనకి హాస్పిటల్ బయట చెట్లు బాగా పెట్టారు. చూసారు కదా, పూలు బాగున్నాయి, చాలా బాగున్నాయి. అందుకే నేను ఇక్కడ వీడియో తీసాను. అది వచ్చేసి మెయిన్ గేటు. మెయిన్ గేట్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి హాస్పిటల్ ఎంట్రన్స్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి లెఫ్ట్కి తీసుకుంటే మళ్ళీ ఎమర్జెన్సీలో ఎవరైనా అడ్మిట్ అయ్యే వాళ్ళు ఉంటే ఇక్కడ నుంచి వచ్చి మనం హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకి పక్కనే గుడి కూడా ఉంటుంది. ఇక్కడ మనకి ఎదురుగా ఒకటేమో మైసమ్మ గుడి పెద్దగా ఉంటుంది, దానికి ఆపోజిట్లో చిన్నది మనకి దుర్గమ్మది ఇలా విగ్రహం పెట్టి పైన చిన్న గుడిలాగా పెట్టి జెండా కూడా పెట్టారు. ఇక్కడ చూడండి, మైసమ్మ తల్లి గుడిని చూపిస్తాను. నేను హాస్పిటల్కి వచ్చిన ప్రతిసారి అయితే ఈ టెంపుల్కి అయితే కంపల్సరీ వచ్చి మొక్కుకొని అయితే వెళ్ళిపోతాను. కొన్నిసార్లు మాత్రమే ఇక ఏమైనా మొక్కుకుంటే మాత్రం కొబ్బరికాయ కొడతాను. ఇక్కడ మనకి లోపల గర్భగుడిలో అమ్మవారి విగ్రహం అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ రోజు పూజలు చేస్తారు. పొద్దున్నే వచ్చి పూజ అయిపోయి మనకి ఈ విధంగా అమ్మవారిని అలంకరిస్తారు. దాని ఎదురుగానే మనకి అమ్మవారి యొక్క వాహనం ఉంటుంది. పక్కనే మనకి వినాయకుడి విగ్రహం కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను సైడ్ నుంచి చూపిస్తున్నాను. సింహం యొక్క విగ్రహం ఉంది. మైసమ్మ తల్లి గుడి పక్కనే మనకి ఇలా నాగదేవత విగ్రహం కూడా ఇలా ప్రతిష్ఠించారు. దానికి కూడా ఈ విధంగా మనకి చిన్న చీరలాగా కట్టేశారు, దండ కూడా పెట్టారు. ముంగట దీపం పెట్టి గాజు గ్లాస్ పెట్టారు, దీపం ఆరిపోకుండా ఉండడం కోసం. దాని వెనకాల మనకి పెద్ద రావి చెట్టు అనేది ఉంది. దానికి కూడా పసుపు పెట్టి ఇలాగా పూజ చేశారు, బొట్లు పెట్టి. ఇక్కడ నుంచి మనకి చూస్తే ఇక్కడ గుడి ముంగటనే ఇక్కడ మనకి ఉసిరికాయ చెట్టు, అలాగే మనకి ఈ బిల్వ పత్రాల చెట్టు అనేది ఉంది. దానికి కూడా చిన్నగా దీపం అనేది పెట్టారు. ఇక్కడ మనకి చూడండి, మళ్ళీ ఇంకొకసారి అయితే గుడిని చూపిస్తాను. మనకి ఎమర్జెన్సీలో ఉంటే అంబులెన్స్లను కూడా రెడీగా పెడతారు. ఇక్కడ ఏమైనా సీరియస్ కేసులు ఏమైనా ఉంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఈఎస్ఐ ఎర్రగడ్డ ఎర్రగడ్డ హాస్పిటల్కి పంపిస్తారు. ఇక్కడ చూడండి, విగ్రహం చాలా బాగుంది. అమ్మవారి విగ్రహం ఈరోజైతే మంచిగా అలంకరించారు. రోజు కూడా అలంకరిస్తారు, ఈరోజు కూడా బాగానే బాగుంది. ఇక్కడ మనకి ఫ్యాన్ కూడా ఉంటుంది. భక్తులు ఎక్కువగా పొద్దున్నే వస్తారు. ఇక్కడ మనకి డాక్టర్స్ కానీ అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. పేషెంట్కి చూసే ముందే వాళ్ళు వచ్చి ఫస్ట్ ఇంటి నుంచి రాగానే ఇక్కడనే వాళ్ళు దర్శనం అయితే చేసుకుంటారు. ఇక్కడ మనకి హాస్పిటల్ వీడియో అంతా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఆటోలో వచ్చి ముందు డిస్పెన్సరీ దగ్గర మెడిసిన్స్ అనేవి తీసుకోవాలి. ఇక్కడ నేను ఆటో దిగి మళ్ళీ నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి, కొంచెం దూరం ఉంటుంది. ఇక్కడ మనకి ఈఎస్ఐ డిస్పెన్సరీ పాటిగనాపూర్ ఇది. మా పిన్ని చేసే డ్యూటీ అనేది అశోక్ నగర్లో ఉంటుంది. ఆ డ్యూటీకి సంబంధించిన డిస్పెన్సరీ అనేది ఇక్కడ పెట్టారు కాబట్టి ఇక్కడ మనం స్టెప్స్ ఎక్కుకుంటూ పైనకి రావాలి. పైనకి వచ్చి మనం మళ్ళీ ఈ బుక్కుని ఈ విధంగా మనం ఇక్కడ కూడా స్టాంప్ వేయించుకొని నెంబర్, డేట్ అవన్నీ వేయించుకోవాలి. అవి వేయించుకుంటేనే మనకి మెడిసిన్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ ఇక్కడ కూడా మనకి మళ్ళీ కంప్యూటర్లో చెకింగ్ చేస్తారు. ఈ నెంబర్ పైన ఈఎస్ఐ కార్డ్ నెంబర్ ఉంది కదా, ఆ కార్డ్ నెంబర్ పైన చెకింగ్ చేసి వాళ్ళు డ్యూటీ చేస్తుర్రా లేదా, ఎవరు డ్యూటీ చేస్తున్నారు అవన్నీ అడుగుతారు. అడిగిన తర్వాత మనకి బుక్లో రాసి స్టాంప్ వేసి ఆ తర్వాత డాక్టర్ సైన్ కూడా చేయాలి, చేపించుకోవాలి. ఆ డాక్టర్ సంతకం కానీ లేకపోతే ఇక్కడ స్టాంప్ కానీ డేట్ కానీ అవేమీ లేకపోతే మనకి మెడిసిన్స్ అనేవి ఇవ్వరు. ఇక్కడ మనకి మెడిసిన్స్ దొరికిన వారికి మాత్రమే ఇస్తారు. కొన్ని మళ్ళీ దొరకనివి మాత్రం బయట తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని మెడిసిన్స్ అయితే ఇవ్వరు కరెక్ట్గా. వాళ్ళకి అందుబాటులో ఉన్న వాటిని మాత్రమే వాళ్ళకి డిస్పెన్సరీ మెడికల్ డిస్పెన్సరీలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని ఇస్తారు. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకి స్టాంప్ వేసి ఇచ్చారు. ఇక్కడైతే నేను డాక్టర్ కోసం వెళ్ళి సిగ్నేచర్ కోసం చేయించుకున్నాను. డాక్టర్ దగ్గర చేయించుకున్న తర్వాత ఇక్కడ చిన్నగా మనకి సిగ్నేచర్ అనేది వాళ్ళు వేస్తారు. ఆ తర్వాత ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా విండో, ఈ విండోలో మనకి మెడిసిన్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ మనకి నెలకి సరిపడా రాస్తారు డాక్టర్, కానీ ఇక్కడ వాళ్ళకి రూల్స్ ప్రకారం అయితే నెలకి సరిపడా ఇవ్వరు. నేను ఎప్పుడు వచ్చినా సరే కొంచెం రిక్వెస్ట్ చేసి మళ్ళీ పది రోజులకి పది రోజులకి వారానికి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక ఫిఫ్టీన్ డేస్కి అలా తీసుకుంటాను. ఇక కొంచెం రిక్వెస్ట్ చేసి మళ్ళీ డాక్టర్ని కూడా అడిగి మేడం ప్లీజ్ అని ఇక రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఇక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి అలా రాసిస్తారు. కంపల్సరీ అయితే ఒకటి అని కాదు, నేను ఒక తర్వాత ఒక బుక్లో చూపిస్తాను ఎన్ని ఓపీలకి ఎన్ని మెడిసిన్స్ వాడుతున్నాము అనేది. ఒకటి కాదు కాదు ప్రాబ్లం, అన్ని ప్రాబ్లమ్స్ ఉండటం వలన దానికి దీనికి అనేసి రోజుకి ఒక పది ట్యాబ్లెట్ల చొప్పున తాతయ్య అయితే మింగుతున్నాడు. కానీ అవన్నీ ట్యాబ్లెట్స్ ఏది పనిచేస్తుందో ఏది పనిచేయట్లేదో అని కొన్నిసార్లు విసుక్కుంటాడు. కాకపోతే ఆయన కొన్ని రోజులు బతకాలి కాబట్టి ఈ మెడిసిన్స్ పైననే ఆయన బతుకుతాడు. ఇక్కడ మెడిసిన్స్ తీసుకొని రిటర్న్ ఇంటికి వెళ్తున్నాను. పిల్లల కోసమైతే ఇలా నేను చాకోస్ ప్యాకెట్ని అయితే తీసుకున్నాను. వెళ్ళంగానే నా కోసం ఏం తెచ్చావని ఏడుస్తారు. సో దాని గురించి ఇక నేను ఈ చాకోస్ ప్యాకెట్ మొత్తాన్ని ఈ విధంగా తీసుకొని ఇంటికి వెళ్తే వెళ్తున్నాము. ఇక్కడ ఇదేనండి వెంచరు. ఇక్కడ ఇల్లులన్నీ సేమ్ ఉంటాయి ఈ వెంచర్లో. ఈ వెంచర్లో రెంట్కే ఉండేది. పెద్దమ్మ వాళ్ళది ఓన్ హౌస్, వాళ్ళ కింద మేము రెంట్కుంటాము. ఇల్లు వచ్చేసి చాలా లాస్ట్లో ఉంది. లాస్ట్ లైన్ సెకండ్ హౌస్ ఉంటుంది మాది. ఈ లోపటికి రింగ్ రోడ్ ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది మనకి. రింగ్ రోడ్ అనేది చాలా దగ్గరగానే ఉంటుంది పక్క నుంచే. ఇక్కడైతే పక్కనే ఇంకో బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మా చిన్న బాబు వచ్చి గేట్ తీస్తున్నాడు ఉరికొచ్చి. ఇక్కడ చూసేశాడు. వాడికి చాకోస్ కాకుండా ఇంకోటి ఇక కురుకురు లాంటిది తీసుకొచ్చాను, అది కూడా ఇచ్చేసాను. వాడు ఇక తీసుకొని పైకి వెళ్ళిపోయాడు. మొత్తం తడిచిపోయి నీళ్ళలో నానిపోయి ఉన్నాడు వచ్చేసరికి.
ఇంటికి వచ్చిన తర్వాత నేను అక్కడ డిస్పెన్సరీలో ఏమేమి మెడిసిన్స్ తీసుకున్నానో ఇప్పుడు నేను కవర్లకించి తీసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకి డుఫోలాక్. ఇదేంటి మనకి మోషన్స్ సరిగా రాకపోతే, ఫ్రీగా రాకపోతే ఇది మనకి సిరప్ అనేది ఇస్తారు. నైట్ పడుకునే ముందు ఈ సిరప్ కనుక తాగి పడుకుంటే ఫ్రీగా మోషన్స్ అనేది వస్తుంది. ఇక తెలి చాలామందికే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఇక నేను కొంచెం చెప్తున్నాను. తాతయ్యకి మోషన్స్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ సిరప్ అయితే రాశారు. ఆయనకి ఒక ప్రాబ్లం లేదు అని ఏం లేదు, ఆయన వయసు ప పైబడింది కాబట్టి అన్నీ ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ వచ్చేసినాయి ప్రాబ్లమ్స్. చూడండి ఇవి ఎన్ని ఉన్నాయి ట్యాబ్లెట్స్. వన్ మంత్కి కాదు ఇవి మెడిసిన్స్, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కే ఇస్తారు. ఓన్లీ షుగర్ కానీ లేకపోతే ఇది వచ్చేసి యూరిమాక్స్ టీ మనకి ఆయనకి సర్జికల్ ప్రాబ్లం, యూరిన్ ప్రాబ్లం ఉండడం వలన ఈ ట్యాబ్లెట్స్ అయితే కంటిన్యూగా ఇక లైఫ్ లాంగ్ వాడాల్సిందే. డైలీ టూ వేసుకుంటాడు, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇవి వన్ మంత్కి ఇస్తారు మనకి. ఇది వచ్చేసి మనకి షుగర్ ట్యాబ్లెట్. ఇది డైలీ టూ, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి షుగర్ ట్యాబ్లెట్లు. ఇది కూడా మనకి వన్ మంత్కి ఇస్తారు షుగర్ ట్యాబ్లెట్. ఇక్కడ చూడండి కవర్లకించి అయితే అన్ని మెడిసిన్స్ తీసేసాను, ఏమీ లేదు లోపల. ఇక్కడ చూడండి బుక్లో కూడా చూపిస్తాను ఎన్ని రోజుల గ్యాప్తో నేను హాస్పిటల్కి వెళ్తాను అనేది. ఈ బుక్ ఉంటేనే మనకి అక్కడ మెడిసిన్స్ అనేది ఇస్తారు. ఈ బుక్ అయితే కంపల్సరీ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అనేది చేయాలి. అలాగే ఈఎస్ఐ కార్డు ఉంటుంది. ఆ కార్డు చాలామందికి డ్యూటీ చేసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఫస్ట్ అయితే కార్డ్ ఈ బుక్ పైన ఈ విధంగా పేరు రాస్తారు. ఇది వచ్చేసి మనకి ఈఎస్ఐ కార్డు అని చెప్పాను కదా, ఇది ఈఎస్ఐ కార్డు. ఇక్కడ మనం డాక్టర్కి ఏ డాక్టర్కి ఇప్పుడు నేను మెడిసిన్స్ తీసుకున్నా కదా డిస్పెన్సరీ, ఫస్ట్ అక్కడికే పంపిస్తారు మనకి. డైరెక్ట్గా ఇప్పుడు నేను చూపించిన హాస్పిటల్కి అయితే వెళ్ళడానికి ఉండదు, ఎందుకంటే డిస్పెన్సరీలకి చూపించుకొని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే డిస్పెన్సరీలకు వెళ్ళి చూపించుకొని మెడిసిన్స్ వాడాలి. అక్కడ కూడా తగ్గలేదంటే ఆ డాక్టర్స్ ఏం చేస్తారంటే మళ్ళీ అక్కడి నుంచి మనకి రెఫర్ రాస్తారు, ఆర్సీపురం ఈఎస్ఐ హాస్పిటల్ అని చెప్పేసి రాస్తారు. ఆ హాస్పిటల్ చాలా పెద్దది, అక్కడ కూడా ట్రీట్మెంట్ ఇస్తారు. అక్కడ కూడా వాళ్ళకి కొంచెం హెవీగా ప్రాబ్లం ఉంది అనుకుంటే అక్కడి నుంచి మళ్ళీ మనకి ఈఎస్ఐ ఎర్రగడ్డకి రాస్తారు. ఇక్కడ చూడండి ఇది స్టార్టింగ్ ఎప్పటి నుంచి మేము చూపించుకుంటున్నాము ఈ హాస్పిటల్ అంటే, ఇంతకుముందు చందానగర్లో వేరే హాస్పిటల్లో చూపించుకున్నాము. కాకపోతే ఇక్కడ మనకి వచ్చేసి ఇరవై ఏడు పదో నెల రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ హాస్పిటల్కి వెళ్ళడం స్టార్ట్ చేసాము. అంతకుముందు తాతయ్య పేరు అక్కడ మనకి యాడ్ చేపియలేదు పిన్ని, ఇక తర్వాత ప్రాబ్లం ఎక్కువైందని చెప్పేసి అడిగి ఇక దాంట్లో జాయిన్ చేయించినాం. ఇక్కడ మళ్ళీ ట్వంటీ సెవెన్కి వెళ్ళాము, ట్వంటీ ఎయిట్కి వెళ్ళాము. ఇక అప్పటి నుంచి స్టార్ట్, ఇక వినాయక చవితి నుంచి స్టార్ట్ ఈయనకి ప్రాబ్లం. అంతకుముందు అంటే మధ్య మధ్యలో వెళ్ళి చూపించుకుంటూ అవి ఇన్హేలర్ ఇవి ఇలాంటి ఇన్హేలర్స్ వాడుకుంటూ ఉండేవా ఉండేవాడు. ఇక మెల్లిమెల్లిగా ఏదో ఒక ప్రాబ్లం రావడం, ఏదో ఒకటి స్టార్ట్ అవుతుంటే ఇక ఇక అట్లా అట్లా ఈఎస్ఐ ఏ టైం పడితే ఆ టైంకి వెళ్ళేవాళ్ళం. నైట్ టైంలో కానీ లెవెన్ ట్వెల్వ్ వన్, కొన్నిసార్లు అయితే వన్ టూకి ఎర్రగడ్డ ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి రే చూపించుకొని ఇంటికి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అంతకుముందు మా అమ్మమ్మకు కూడా సేమ్ ఆమెకి నిమ్స్లో చూపించినాము, అది ఆరోగ్యశ్రీ కార్డ్ మీద. ఇక మా తాతయ్యకి వచ్చేసి ఇక ఆరోగ్యశ్రీ మీద అక్కడ ఎంత దూరం వెళ్ళలేక ఇది ఆర్సీపురం కొంచెం మాకు దగ్గరలో ఉంటుందని చెప్పేసి ఇక ఆ కార్డ్ మీద ఆమెకి ఎట్లనో బా శాలరీలోనే మనకి కట్ అవుతుంది మనీ అనేసి ఇక ఇక్కడనే చూపించుకుంటున్నాము.
ఇక్కడ చూడండి, హాస్పిటల్లో చూపించుకున్నాక మనకి మెడిసిన్స్ ఈ విధంగా రాస్తారు కదా. ఇలా రాపించుకున్న తర్వాత మనకి ఇక్కడ డిస్పెన్సరీకి వచ్చినప్పుడు ఇలా వాళ్ళు డేట్ వేస్తారు. డేట్ వేసిన తర్వాత కింద స్టాంపు కూడా వేస్తారు, వాళ్ళు ఏ డిస్పెన్సరీ ఏంటి అనేది డేట్ వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి డాక్టర్ ఇక్కడ సిగ్నేచర్ పెడతారు. ఈ సిగ్నేచర్ పెడితేనే మనకి ఈ మెడిసిన్స్ అన్నీ కూడా ఇచ్చేసి టిక్ మార్క్ వేస్తారు. ఏ ఏ మెడిసిన్స్ ఇచ్చాము ఏంటి అనేది టిక్ మార్క్ వేస్తారు. లేని వాటికి ఈ విధంగా మనకి ఇంటూ మార్క్ అనేది వేస్తారు, లేదు ఈ మెడిసిన్ మా దగ్గర అని చెప్పేసి. ఇక్కడ చూడండి, సర్జికల్ ఓపీది ఇది. సర్జికల్ ఓపీ వచ్చేసి మనకి ట్వెల్వ్ రూమ్ నెంబర్ ట్వెల్వ్లో ఉంటుంది. అక్కడ కూడా సేమ్ సిస్టర్ దగ్గర ఫస్ట్ బయట పేరు రాపించుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇది ట్యూస్డే, వెనస్డే, ఫ్రైడే ఉంటుంది. చెస్ట్ ఓపీ కూడా సేమ్ మండే, వెనస్డే, ఫ్రైడే. కొన్ని కొన్ని రోజులు సేమ్ ఉంటాయి, కొన్ని డిఫరెంట్ ఉంటాయి. సో ఆ రో ఏ రోజులు రెండు ఓపీలు కలిసే విధంగా ఉంటుందో అది చూసుకొని నేను చూపించుకుంటాను వెళ్ళి. కొన్నిసార్లు తాతయ్యని తీసుకెళ్తాను, తాతయ్య అవసరం లేకపోతే నేనే వెళ్ళి చూపించుకో డాక్టర్కి ఇక రాపించుకొని వస్తాను మెడిసిన్స్ అనేవి. ఎందుకంటే చాలాసార్లు వెళ్ళి ఇక అడ్మిట్ అవ్వడం వలన ఇక వెంటనే గుర్తుపట్టేస్తారు సిస్టర్స్ కానీ లేకపోతే తాతయ్య అది డాక్టర్స్ కానీ. ఇది వచ్చేసి మనకి ఆర్థో. ఆర్థో అంటే మోకాళ్ళ నొప్పులకి సంబంధించింది. ఆయనకి అప్పుడు మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు ఇక అప్పుడు చూపించుకున్న ఆయింట్మెంట్ అది మోకాళ్ళ పట్టీలు అవి తీసుకున్నాము. మళ్ళీ చెస్ట్ ఓపీది వచ్చింది ఇక్కడ చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకోటి వస్తుంది స్కిన్. మొన్న రీసెంట్గా స్కిన్ ఓపీ కూడా వెళ్ళాము. ఇక ఏదో ఒకటి ఆయనకి వయసు పైబడిన కొద్దీ ఏదో ఒక ప్రాబ్లం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక ఇక్కడ చూడండి స్కిన్ ఓపీ, ఇది మొన్ననే రీసెంట్గా ట్వంటీ ఫిఫ్త్కి ఏప్రిల్ నెలలో పోయి చూపించుకున్నాము. ఇలా పది రోజులకు ఒకసారి అయితే కంపల్సరీ ఎవరో ఒకరు నేనే వెళ్తాను మ్యాక్సిమం. తాతయ్యకి మాత్రం ఇక ఆయనకి అడ్మిట్ ఒక నాలుగైదు సార్లు అడ్మిట్ అయ్యాడు ఇక వర్షాకాలంలో, చలికాలంలో కూడా. ఇక సమ్మర్ వచ్చింది కాబట్టి ఆయనకి ఆయాసం అనేది కొంచెం తగ్గింది. ఆ తగ్గడం వలన ఇక హాస్పిటల్కి వెళ్ళకుండా అప్పుడప్పుడు కొంచెం చూపించుకుని వచ్చి ఇక ఈ మెడిసిన్స్ వాడుకుంటూ ఉంటాడు. డాక్టర్ అయితే మనకి ఇక్కడ ఈ విధంగా సిగ్నేచర్ చేస్తాడు. మనకి ఇక్కడ ఈ ఇన్హేలర్ ఉంది కదా, ఈ ఇన్హేలర్ అనేది మనకి హాస్పిటల్ని ఇచ్చారు. ఆ హాస్పిటల్ ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళు ఇక్కడనే రాసిస్తారు. అక్కడ హాస్పిటల్ ఇస్తే మనకి డిస్పెన్సరీలో ఇది ఇయ్యరనమాట. ఇన్హేలర్ ఈ ఇన్హేలర్ అనేది మనకి రోజుకు మూడు పూటలు వాడాలి. మనకి ఊపిరితిత్తులు అనేవి బాగా సాగిపోయినాయి, హోల్స్ అనేవి మూసుకుపోయినాయి. అవి మూసుకుపోవడం వలన మనకి ఆయాసం అనేది ఎక్కువగా వస్తుంది. అది తెరుచుకోవాలి అంటే కొన్ని ఎక్సర్సైజ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. అలాగే మనకి ఇన్ ఇన్హేలర్ అనేది వాడుతూ ఉంటే మనకి కొంచెం ఆయాసం అనేది అంతగా రాదు. ఇది వచ్చేసి మనకి గ్యాస్ ప్రాబ్లంకి, డైజెషన్కి, అలాగే గ్యాస్ ప్రాబ్లంకి మనకి ఛాతీలో మంట ఏమైనా అనిపిస్తే ఈ టా సిరప్ అనేది తాగాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి యూరిన్ ఇన్ఫెక్షన్లో ఏమైనా మంట కానీ లేకపోతే మనకి మూత్రంలో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఈ సిరప్ నీళ్ళలో వేసుకొని తాగుతారు. ఇవి వచ్చేసి ట్యాబ్లెట్స్.
ఇక్కడ చూడండి ఎన్ని రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయో. ఇక్కడ మనకి ఇవి వచ్చేసి షుగర్వి, ఇది వచ్చేసి ఆయాసంకి, ఇవి రెండు. ఇది వచ్చేసి మనకి యూరిమాక్స్ డే వచ్చేసి మూత్ర ఇన్ఫెక్షన్కి, ఇది బలానికి, ఇది గ్యాస్ ప్రాబ్లమ్కి. పొద్దున్నే పరిగడుపున వేసుకుంటారు కదా. ఇవి రోజు ఒక పది గోళీల చొప్పున పొద్దున అలాగే సాయంత్రం కలిపి పది గోళీలు వేసుకుంటాడు. మధ్యాహ్నం ఒకటి ఉంటుంది, మొత్తం కలిపి పదిహేను గోళీలు. ఇవి ట్యాబ్లెట్స్ ఉంటేనే ఆయన బతుకుతాడు. ఈ ట్యాబ్లెట్స్ లేకపోతే మళ్ళీ ఆయనకి ఆయాసం వచ్చి ఇక కొన్నిసార్లు ఇక ఎట్లుంటుందంటే ఇక ప్రాణం వెళ్ళిపోయినట్టే ఉంటుంది, అంతగా వచ్చేస్తుంది ఆయాసం అనేది. సో మీ ఇంట్లో కూడా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మీరు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు కనుక వాళ్ళని కేర్గా చూసుకుంటేనే ఫ్యూచర్లో కూడా మనకి మన పిల్లలు అలాగే మనల్ని చూసుకుంటారు. ఇప్పుడు మనం వాళ్ళని చూసుకుంటున్నాము, చిన్నపిల్లలు లేక చూసుకుంటున్నాము. ఎందుకంటే మనం పెద్దవాళ్ళ పట్ల కొంచెం గౌరవంగా లేకపోతే నిర్ నిర్లక్ష్యంగా లెక్క చేయకుండా ఉండకూడదు. కొంచెం రెస్పెక్ట్గా వాళ్ళని కొంచెం హ్యాపీగా ఉంచేటట్టు చూసుకొని ఉండాలి. ఈ వీడియోలో మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే సారీ, ఎందుకంటే పెద్దవాళ్ళకి చేసే పుణ్యం మనకి ఎక్కడో ఒక దగ్గర సహాయపడుతుంది. కాబట్టి పెద్దవాళ్ళకి ఇలా మనం అప్పుడప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళడం, వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం లాంటిది చేయండి. మీరు కూడా ఎవరైనా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం. కొన్నిసార్లు ఏం చేస్తారంటే వాళ్ళు తినే ట్యాబ్లెట్స్ వల్ల వాళ్ళకి కొన్నిసార్లు మైండ్ అనేది సరిగా పనిచేయక బీపీ అనేది ట్యాబ్లెట్స్ వల్ల ఎక్కువ అవుతూ ఉంటుంది. అలా అయినప్పుడు ఎక్కువగా వర్లడం లాంటిది చేస్తూ ఉంటారు. అలా వర్లినప్పుడు కొంచెం సైలెంట్ అయిపోవాలి మనమే. వాళ్ళు వర్ వర్లుతున్నారు కదా అనేసి మనం కూడా వర్లకూడదు. సరే అని చెప్పేసి కొంచెం కామ్గా ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. సో చూసారు కదా, ఇది నా యొక్క హాస్పిటల్ జర్నీ. నెలలో ఒక రెండు మూడు సార్లు నాలుగు సార్లు అయినా కంపల్సరీ వెళ్తూ ఉంటాను ఇంట్లో పిల్లల్ని చూసుకొని. సో చూసారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. Thanks for watching. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.